హాయ్ అండి, చాలామందికి మా దగ్గర క్యాంపింగ్ టెంట్స్ ఉన్నాయి, ఈ గ్యాస్ స్టవ్, ఈ సిలిండర్స్ ఉన్నాయని మాత్రమే తెలుసు. కానీ లేటెస్ట్గా ఇప్పుడు కొత్తగా మన దగ్గర క్యాంపింగ్కి సంబంధించి ఎవరైతే వెళ్ళినప్పుడు వాళ్ళకి ఫిష్కి సంబంధించి ఐటమ్స్ కూడా ఇవ్వబోతున్నాం. అందులో పాటు మీకు ఇక్కడ ఫిషింగ్ రాడ్ ఉంది, చూపించబోతున్నాం చూడండి, ఫిషింగ్ రాడ్ ఇది. ఓకే, సో ఇందులోపల థ్రెడ్ ఉంటుంది. సో దాంతోపాటు ఫిషింగ్ మీరు పట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఓకే, ఇందులోపల థ్రెడ్ అనేది మీరు ఇక్కడ ఫిష్ ఉంటుంది, దీంతో పాటు ఇక్కడ మీకు చేప కూడా ఉంటుంది. మీకు కనిపిస్తుంది ఇక్కడ ఫిషింగ్ది చేప. సో కాబట్టి అండ్ ఇది కూడా రెంట్కి ఇవ్వడం జరుగుతుంది. సో దాంతోపాటు చేపతో మీకు ఫ్రాగ్ ఇస్తాం. ఎందుకోసం అంటే చాలామంది బయటకు వెళ్ళిన తర్వాత ఫ్రాగ్ అనేది పట్టి ప్రతిసారి పట్టుకోవడము, దీనికి పెట్టడం చేయలేరు కాబట్టి. సో మీరు క్యాంపింగ్కి వెళ్ళినప్పుడు ఈ ఫిషింగ్ రాడ్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ fishing rod cost per day వచ్చేసి ప్రైస్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, రెంట్కు వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి ఫిషింగ్కి సంబంధించి, మీకు చూపిస్తున్నా. నెక్స్ట్ ఇంకొక ఐటమ్, ఇది సింగిల్గా మీరు సింగిల్ ఇది ఇది ఒక హుక్ ఉంటుంది. సో ఈ హుక్కి సింగిల్గా మీరు సింగిల్ ఫిష్ పట్టాలనుకుంటే బాటిల్తో సహా మీకు బాటిల్ కూడా ఇస్తాం, బాటిల్కి మంచిగా థ్రెడ్ పెట్టిస్తాం. అండ్ దీంతో కూడా మీరు ఫిషింగ్ చేయొచ్చు. సో మీరు క్యాంపింగ్కి వెళ్ళినప్పుడు అనవసరంగా చికెన్ తీసుకొని వెళ్తారు చాలామంది. సో చికెన్ కాకుండా మీరే ఫిషింగ్ బట్టి ఫిష్ బట్టి ఇంకా మీకు చాలా బాగుంటుంది. సో కాబట్టి సో ఇక్కడ ఫిషింగ్ గాలం ఉంటుంది. సో ఇది ఆటోమేటిక్గా మీకు మీరు తీసుకెళ్ళవచ్చు. జస్ట్ అక్కడ ఎర్రలు ఉంటే అవి ఎర్రలు దీనికి పెట్టేస్తే ఆటోమేటిక్గా మీరు ఫిష్ పట్టుకోవచ్చు అక్కడ ఉంటే ఆల్రెడీ. సో వీటికి ఫుడ్, ఒకవేళ మీరు చేపలకు ఫుడ్ అనుకున్నట్లయితే మీరు ఎర్రలు ఎర్రలు తీసుకొని దీనికి పెట్టేస్తే ఆటోమేటిక్గా మనకు పడతాయి. ఇది ఒక ఐటమ్. ఇది వచ్చేసి పర్ డే ఫిఫ్టీ రూపీస్ మాత్రమే రెంట్. నెక్స్ట్ చాలామంది ఫిష్ పట్టిన తర్వాత పట్టుకోవడానికి ఏముంటుంది బ్రదర్ అని అడుగుతారు. సో ఫిష్ పట్టడానికి మీకు ఇంకొక ఐటమ్ చూపిస్తున్నా. ఇది ఫిష్ ఏదైతే పట్టిన తర్వాత మీరు ఇలా పైకి తీసుకురావడానికి ఇది. సో ఇది ఇది just only per day thirty rupees మాత్రమే ఫిషింగ్కి సంబంధించి.
Ayang.
Next ఇంకొకటి అక్కడ అది ఉంది, తీసుకురా. వల వల అసలు రూమ్లో ఉంటుంది వల. సో ఇలా మా దగ్గర ఒకటి మాత్రమే కాదు, చాలామంది ఒకటే ఉందనుకుంటారు, ఒకటి కాదు చాలా ఉన్నాయి. సో ఇలా బాటిల్స్లో వాళ్ళు పెట్టి మీకు ఇస్తాం. ఇది just per day fifty rupees మాత్రమే, ఇది తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఇంకొక టైప్ ఆఫ్ ఫిషింగ్ది చూడండి. సో ఇంకొక టైప్ ఆఫ్ ఫిషింగ్ ఇది. దీనికి వచ్చేసి చాలా ఉన్నాయి, one two three four five six seven eight. దీనికి ఎర్రలైనా పెట్టవచ్చు, లేదంటే మీరు గోధుమ పిండి మైదా పిండి కలిపి పెట్టవచ్చు. సో ఇది పెట్టి కూడా మీరు ఫిషింగ్ పట్టవచ్చు. ఇది హండ్రెడ్ రూపీస్, ఇది రెంట్ పర్ డే హండ్రెడ్ రూపీస్కి ఇది ఇవ్వడం జరుగుతుంది. విత్ బాటిల్తో సహా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది కావాలనుకుంటే హండ్రెడ్ రూపీస్. కనిపిస్తుంది క్లియర్గా, చాలా షార్ప్గా ఉన్నాయి చూడండి ఇవి. ఒక్కసారి ఇది చేప పట్టిందంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఉండాల్సిందే, దీని వల్ల బయటకు పోవడానికి అవకాశం లేదు. ఇది హండ్రెడ్ రూపీస్. వల వల నల్లది వల లేదు.
కట్టెలు అది కాదు, ఊళ్ళోనే ఉంది ఇప్పుడు.
ఇంకా ఇంకా కొంతమందికి అన్న బ్రదర్ మాకు గోధుమ పిండి ఏమైనా ఇస్తారా అంటే గోధుమ పిండి కూడా మీకు ఇస్తాం. ఇది కూడా కేజీ హండ్రెడ్ రూపీస్ లాగా టూ హండ్రెడ్ రూపీస్ లాగా ఉంటుంది. మీకు పిండి విత్ తౌడు రెండు కలిపి ఇస్తాం. సో తీసుకెళ్ళడానికి మీకు బాగుంటుంది. మీకు ఆల్రెడీ తెలుసా మన దగ్గర చైర్స్ కూడా ఇస్తాం, ఫోల్డబుల్ చైర్స్ ఉన్నాయి కదా. మీరు చైర్ తీసుకొని ఒక టెంట్ తీసుకొని ఒక ఫిషింగ్ రాడ్ తీసుకొని వెళ్ళొచ్చు. సో దానికి కూడా సపరేట్ అమౌంట్ అనేది ఉంటుంది. సో ఇలా ప్యాకేజ్తో సహా మీరు తీసుకెళ్ళొచ్చు. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ వచ్చేసి వెరీ బ్యూటిఫుల్ ఐటమ్. ఇది వచ్చేసి ఇది ఫిష్ పట్టిన తర్వాత ఏదైతే మీరు ఆ వాటర్లోకి దిగ, కొంతమంది చాలామంది ఏమంటారంటే వాటర్లోకి దిగితే మాకు భయం బ్రదర్, అందుకోసం మేము చేపలు పట్టం, ముసళ్ళు ఉంటుందేమో పాములు ఉంటాయేమంటారు. సో అందుకోసం మీరు పట్టిన తర్వాత బయట నుంచి గాలం వేసి పట్టిన తర్వాత ఇలా మీరు ఇది నెట్ ఉంది కదా, సో ఈ నెట్ ద్వారా మీరు పట్టుకొని తీసుకెళ్ళవచ్చు చేపని. చాలా బాగుంది ఇది నెట్. ఇది ఇంత మాత్రమే కదా, ఇంకా చాలా లెంత్ కూడా ఎక్కువ అవుతుంది, మీరు చూడొచ్చు. లెంత్ కూడా ఎక్కువ అవుతుంది. సో మీరు పట్టుకొని వెళ్ళొచ్చు. సో కనిపిస్తుంది లెంత్ చాలా పెద్ద ఉంది, ఇంకా పెద్ద ఉంది, కాకపోతే నేను ఇంకా తగ్గించిన చూడండి, ఇంకా చాలా పెద్ద ఉంది. సో కాబట్టి ఇది కావాల్సిన వాళ్ళు ఇది per day two hundred rupees ఇది రెంట్కు మీరు తీసుకెళ్ళవచ్చు. ఒకవేళ మీరు అన్ని ఐటమ్స్ తీసుకుంటే ఇంకా మేము రెంట్ తగ్గిస్తాం, ఎక్కువ రోజులు తీసుకుంటే ఇంకా రెంట్ అనేది తగ్గించడం జరుగుతుంది. సో కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. మన లొకేషన్ వచ్చేసి మూసాపేట్ మెట్రో స్టేషన్ దగ్గరలో ఉంటుంది. అండ్ మీకు ఫిషింగ్ రాడు, క్యాంపింగ్ టెంట్స్ ఇవన్నీ కలిపి ఇవ్వమంటే కూడా ఇస్తాం, లేదు మీకు ర్యాపిడో చేయమన్నా చేస్తాం. అండ్ ఒక హార్డ్ కాపీ ఏదైతే మీ ఉందో డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు మాకు ఇవ్వాలి. లేదు మీరు మొత్తం డిపాజిట్ చేసి తీసుకెళ్తామన్నా ఓకే. సో ఇది ఈజీగా తీసుకెళ్ళవచ్చు మీరు. చాలామంది మీకు ఇక్కడ నేను ఫిషింగ్ రాడ్ ఇంకా ఓపెన్ చేసి చూపించలేదు, ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తే అర్థమవుతుంది. ఇది పెట్టేటప్పుడు ఇలా ఉంటుంది, తీసేటప్పుడు ఓకే. సో ఇది పెట్టేటప్పుడు తీసేటప్పుడు నేను నెక్స్ట్ చూపిస్తాను మీకు.
Okay okay thank you.